ఓం శుభంకర్యే నమః. akshaya tritiya చాలా విశేషమైనటువంటి పర్వదినం. అత్యంత విశేషమైనటువంటి పర్వదినాలలో akshaya tritiya ఒకటి. ఈ యొక్క కుబేరుడికి లక్ష్మీ కటాక్షము కలిగినటువంటి రోజుగా వేదశాస్త్రం చెప్తోంది. చాలామందికి అపారమైనటువంటి మక్కువ ఉంటుంది కాబట్టి జనరల్గా తృతీయ రోజున ఏ వస్తువులు కొనరు తిథుల్లో. పాడ్యమి, విధియ, తదియ అంటే తదియ అంటే మూడోది, దాన్ని తృతీయ అంట. ఆ తృతీయ రోజున ఎవరు కూడా ఏవి పనులు చేయటం కానీ ఖరీదైనటువంటి కొనటం కానీ సహజంగా జరగదు. మరేంటండి akshaya tritiya రోజు బంగారం కొంటున్నారు అంటే వృద్ధి చెందటం, అక్షయము ఫలితాన్ని ఇచ్చేటువంటి రోజు కాబట్టి ఏదో ఇవాళ ఒక గ్రాము కొంటే ఈ సంవత్సరం మొత్తం మీద ఓ పది గ్రాములో వంద గ్రాములో కొంటాము, ఆ లక్ష్మీ మనల్ని కటాక్షిస్తుంది. అంతే తప్ప బంగారమే కొనాలని లేదు. ఉదకుంభ దానము, ఛత్రము, చెప్పులు, అలాగే అంటే గొడుగు, చెప్పులు, వస్త్రము, నీటి మట్టి కుండ నీటి దానము, పెరుగు, వీటిని దానం ఇమ్మని చెప్పి వేదం చెప్పింది. ఇవెందుకండి అంటే గనక సమాజంలో మనతో పాటుగా అనేక మంది జీవనం చేస్తూ ఉంటారు. అందరికీ అన్నీ ఉండవు. ఇవాళ రేపట్లో అందరికీ అన్నీ దొరుకుతున్నాయి. కానీ పూర్వము బ్రాహ్మలకి ఇవన్నీ ఇచ్చేవాళ్ళు, లేనటువంటి వ్యక్తులకి ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. ఒక ఉదకుంభం, మంచినీటి కుండ, వస్త్రం, కాళ్ళు కాలకుండా ఒక చెప్పులు, ఛత్రం, గొడుగు ఇచ్చేవారు. వీటిని తీసుకుని వాళ్ళు యాచకునికి వెళ్ళటము లేకపోతే వాళ్ళ పనులకి వాళ్ళు వెళ్ళటానికి ఉపయుక్తమయ్యేది. ఈ విధానము చేయడం ద్వారా ఫలితం ఏమిటి అంటే పితృదేవతలు ఆనందపడతారు, అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. akshaya tritiya కుబేరుడికి వరం ఇచ్చినటువంటి రోజే మంచిదే అంతవరకు. దానికి శాస్త్రంలో ఏ నియమమో చెప్పలేదు. ఆ రోజున వరం ఇచ్చాడు కాబట్టి ఫలానా వాళ్ళు వెళ్ళండి, ఫలానా షాపులో బంగారం కొనండి అని చెప్పలేదు. మంచిది, ఏది నువ్వు చేస్తే అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఏది నువ్వు దానము చేస్తావో, ఇక్కడ నువ్వు పెరుగు దానం చేయటం ద్వారా మనసు ప్రశాంతత లభిస్తుంది.
అక్షయమైనటువంటి ప్రశాంతత జలము దానము చేయటం ద్వారా, నీరు దానము చేయటం ద్వారా, దప్పికతో ఆఖరి గుటక గుటక వేయటం ఆపేస్తే ప్రాణం పోతుంది. అందుకనే కదా మనకి నోట్లో శ్వాస ఆడుతోంది అంటే శ్వాస నుంచే గుటక ఆడుతుంది. అది నీరును దానం చేయటం ద్వారా విశేషమైనటువంటి ఫలితం. పితృదేవతలు సంతృప్తి చెందుతారట. మన వంశంలో ఎవరైతే మరణించారో వాళ్ళు సంతృప్తి, అంబాయ వీడు నాకు ఒక చుక్కని గుటిక నీళ్లు వదిలేటరా, కొండ మీరు నాకు ఇచ్చారు బ్రాహ్మడికి, నేనేం చేస్తాను, ఈ కొండ ఎవరిచ్చారో యజమాని చాలా మంచి పని చేశాడు, మంచిగా చల్లగా నీళ్లు తాగుతున్నా అతను సంతృప్తిగా ఉండని అనుకుంటా. నువ్వు అదే నాకు బంగారం బెళ్ళ ఇచ్చావు అనుకో, నేనేమనుకుంటా వీడికేమైంది, ఎంత పెద్దవాడు ఒక బెళ్ళ ఇచ్చాడు, పది బెళ్ళలు ఇవ్వచ్చు కదా అనుకుంటా. తృప్తి కలిగేటువంటి దానాన్ని ఇవ్వాలి. కాళ్ళు కాలకుండా, ఎండాకాలం కాళ్ళు కాలకుండా ఎక్కడికి వెళ్ళినా సరే సుఖమైనటువంటి చెప్పులు ఇస్తే, అబ్బా మా యజమాని మంచి చెప్పులు ఇచ్చాడండి అని, ఏదో వంద రూపాయలు చెప్పులు ఇస్తే ఎవరు వేసుకోరు కదా, మంచి చెప్పులు ఇచ్చాడండి కాళ్ళు కాలకుండా ఉన్నాయంటే ఆయన కారకుడు. అప్పుడు తృప్తి నీకు అక్షయమైనటువంటి ఫలితం. నెత్తి కాలకుండా ఉంటే అప్పుడు స్మరిస్తాడు, అబ్బా వాడి చల్లగా ఉండని, నీడ పట్టును ఉండని, అక్షయమైనటువంటి ఫలితం. భోజనం, వాడికి సంబంధించిన భోజన పదార్థాలు దానం ఇవ్వటం అక్షయమైన ఫలితం. తృతీయ రోజున ఇక మనం చేసేది లక్ష్మీ పూజ. ప్రదోష కాలంలో దీపం పెట్టండి, ఆ దీపానికి పూజ చేయండి, ఈ దీపం ఏ మూల పెట్టండి, దాని మీద అది వేయండి, దాని మీద ఇది వేయండి, అమ్మవారు వచ్చేస్తుంది. మీరు ఎన్ని సంవత్సరాలు వేసినా అమ్మవారు రాదు. ఎందుకు వస్తుంది? ఇవాళ ఇవాళ కొత్త కొత్త కల్పాలను మనం సృష్టించుకుంటే వస్తాయా? రావు. అక్షయ తృతీయ రోజున దానము, ధర్మము, యజ్ఞానికి కూడా అంతే ఫలితం. యజ్ఞము కూడా అంతే. ఒకసారి శ్రీ సూక్త హోమం చేస్తే అక్షయమైనటువంటి ఫలితం. ఒకసారి లక్ష్మీ అష్టోత్తరం చదివితే అక్షయమైనటువంటి ఫలితం. గ్రహణము టైములో జై శ్రీరామనో శ్రీమాత్రే నమః మనం మనస్ఫూర్తిగా ఒకసారి అంటే వెయ్యింతల ఫలితాన్ని ఎలా ఇస్తుందో, ఇది అక్షయం, ఇది ఇన్నింతలు అని మనం చెప్పలేం, ఎప్పుడూ ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అవి ఏంట్రా అంటే, ఏదో ఈ పర్వదినానికి మాత్రమే వాడు పతివ్రత అవ్వకూడదు, ఇక్కడ మాత్రమే వాడు భక్తివంతుడిగా కనబడకూడదు, ఈ పర్వదినానికి మాత్రమే వాడు తయారయ్యి పరిగెత్తుకుంటూ వచ్చి ఇవ్వకూడదు. అటువంటి తత్వాలు జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు చేయటం ద్వారానే ఫలితం వస్తుంది. అంతే తప్ప టక్ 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 ఆఫీస్ టైం అయిపోతుంది, పంతులు తొందరగా రమ్మను కూర్చోబెట్టు ఇచ్చి, అది అక్షయం ఇస్తుంది ఫలితం తొందర.
తొందర ఫలితం అక్షయంగా ఉంటుంది, అంత తొందర పొంగుతూ ఉంటుంది. ఇంకా భక్తి అనేటువంటిది నిరంతరం ఉండాలి. ఆ యొక్క నిరంతర తత్వం ఉన్నటువంటి వారికి ఈ వీడియో ఫస్ట్లోనే అర్థమైపోయి ఉంటుంది. మంచి విషయం, మనకి తెలిసిన విషయం. అర్థం కాని వాడు ఆఖరి వరకు ఇది చూడాలి, నాకు ఈ భక్తి ఉందో లేదో అని. మనం ఏమిటి అనేది మీరు ఆలోచన చేయండి. చక్కగా akshaya tritiya రోజు బంగారము కొనండి, వెండి కొనండి, తిరగండి, ఏది చేస్తే అది ఫలితం. ఇప్పుడు ఏది చెయ్యాలి అనేది మీ నిర్ణయం. ఓకేనా అండి? అది శాస్త్రం చెప్పింది. శాస్త్రం ఏది చెప్పిందో అది చేస్తేనే అక్షయ ఫలితం. బంగారం కొనుక్కోవచ్చు, వెండి కొనుక్కోవచ్చు, ఏదైనా కొనండి, చేయాల్సిన దానితో కూడి చేయండి. ఈ యొక్క akshaya tritiya రోజున మరి మేము బంగారం కొనలేము, ఈ దాన ధర్మాలు చేయలేము, మాకు ఇదంతా వేస్ట్ అండి, మాకు వెంటనే ఏదైనా కొంచెం సులభంగా కావాలి అని అనుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఫోటోని శుభ్రం చేసుకుని లక్ష్మీ అష్టోత్తరం చదవండి, అక్షయమైనటువంటి ఫలితం. అలాగే ఈశాన్య మూలలో ఒక చెంబుతో మంచిగా నీళ్లు పెట్టండి. అక్కడ ఆ నీళ్లలో పసుపు కుంకుమ వేయండి, కొంచెం ఒక చిటికెడు, అంతే, అక్షయమైనటువంటి ఫలితం. ధూపం వేయండి ఇంట్లో. సాయంకాలం పూట పూజ చేయండి. సాయంకాలం అంటే సూర్యాస్తమైన తర్వాత చక్కగా స్నానం చేసి పూజ చేయండి. మాంసాహారం అది తినకుండా శాకాహారం తింటూ మితంగా మాట్లాడుతూ ఉండండి. అక్షయమైనటువంటి ఫలితం. ఏది చేస్తే అది అక్షయమైన ఫలితం. ఆవునెత్తితో దీపం పెట్టామా, ఒక్క ఒకదా ఒక దీపానికి వచ్చే ఫలితం లక్ష దీపాలకి రావచ్చు, కోటి దీపాలకి రావచ్చు. మీకు చెప్పాను కదా టర్మ్స్ అండ్ కండిషన్స్లో ముఖ్యమైన విషయం ఏంట్రా అంటే నీకు భక్తి శ్రద్ధ కలిగి ఉండాలి. ఈ రోజుకి నువ్వు భక్తుడు అయి ఉంటే నీ ఫలితం ఉండదు, అది అక్షయమైన ఫలితాన్ని ఇవ్వదు. మన పిల్లల్ని అలా మనం తయారు చేసుకోవాలి. మన ధర్మాన్ని మనం అలాగే చూడాలి, గౌరవించాలి దాన్ని. అది మినిమం మన బాధ్యత. అబ్బో పెద్ద హోమాన్ని చేశానండి, పెద్ద గుడి కట్టాను, మా ఊళ్ళో అడిగితే నా పేరు మారు మోగిపోతుంది, మా ఇంట్లో మాత్రం సున్నానికి కూడా గతి లేదు అని మనం అనుకోకూడదు. ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికంగా మన కుటుంబాన్ని కూడా మనం తయారు చేసుకోవాలి. అధైర్యవంతులని కాదు. నా పిల్లవాడు నా మాట వినట్లేదు అంటే అది వందకి వెయ్యి శాతము తల్లిదండ్రులు తప్పే. తండ్రి వెంటనే అంటాడు, మా ఆవిడేనండి చెడగొట్టింది అని. నువ్వేం చేస్తున్నావు మరి?
వారంలో ఒక రెండు గంటలు కూర్చోబెట్టలేకపోతున్నావు వాడిని. కాబట్టి ఇటువంటి వాటిని నేర్పించండి. దేవాలయాలకు వెళ్ళండి, స్వయం పాకం దానం ఇవ్వండి, ఉదకుంభం ఒక మట్టి చెంబు దానం ఇవ్వండి. ఆ ఊరికనే తీసుకోరండి పంతులు గారు, తీసుకోరు నిజమే, ఎందుకు తీసుకుంటారు? అదేంటి ఇప్పుడు మీరు బంగారు కాయను కొనుక్కొస్తే షాపు వాడే జిఎస్టీ వేస్తున్నాడు, నువ్వు గుడికి వచ్చావు ఉదకుంభం ఇస్తున్నావు, గురువు గారు అక్కడ ఉన్న పూజారి గారు ఒక యాభై రూపాయలు జిఎస్టీ వేయడా నీ ఉదకుంభం తీసుకున్నందుకు? అక్కడ నోరు మూసుకుని కడుతున్నావు, జిఎస్టీ ఎందుకు, నా డబ్బుతో నేను బంగారం కొన్నాను కదా అని నీతి వాక్యాలు మాట్లాడట్లా. నువ్వు గుడికి రాగానే పూజారి నుంచున్నాడు కదా, సంకల్పం చెప్పించాడు కదా, మినిమం రెస్పెక్ట్ చేయవు అంటే నీకు తెలియదు. అందుకనే నువ్వు ఇంతవరకు ఈ వీడియో చూస్తున్నావు. నువ్వు చూస్తున్నావు అంటే నీకు మొదటి సబ్జెక్ట్ అర్థం కాల, ఆధ్యాత్మికంగా ఈ లెవెల్కి రాలా, నువ్వు ఇంకా మొదట్లోనే ఉన్నావు. కాబట్టి ఇంట్లోనైనా సరే మహాలక్ష్మి అయిన మహా అనుకోండి. దారిద్ర్య దుఃఖ భయహారిణి ఖాత్పదన్య ఈ మంత్రాన్ని చదువుకోండి. ఓం దారిద్ర్య దుఃఖ భయహారిణి ఖాత్పదన్య, నా దరిద్రాన్ని దుఃఖాన్ని మింగేసే అమ్మవారు అని చెప్పి మనం అమ్మవారికి చెప్తున్నాం. దారిద్ర్య దుఃఖ మొత్తాలన్నిటినీ కూడా తినేయమని, భయాన్ని దారిద్ర్యాన్ని దుఃఖాన్ని అమ్మ కాత్వా తినేసే తల్లి అని అగ్నిహోత్రంలో వదిలేసినట్టు వదిలేయటం. కుదిరిందా లక్ష్మీ హోమం చేయించుకోవచ్చు, కమలాలయ అర్చన చేయించుకోవచ్చు, మంచిగా భక్తిగా చేయించుకుంటే పుణ్యమే. కుదరలేదా ఓం దారిద్ర్య దుఃఖ భయహారిణి ఖాత్పదన్య, దారిద్ర్యాన్ని దుఃఖాన్ని భయాన్ని తిని. దేని గురించి భయం? పెళ్ళానికి నిజం చెప్పాలంటే భయం, కొన్న వస్తువుని జాగ్రత్త పరుచుకోవాలంటే భయం, నిజాయితీగా ఉండటానికి భయం, ఇతర ధర్మాల గురించి ప్రమోట్ చేస్తున్నారు, మన ధర్మం గురించి మాట్లాడండి అంటే భయం. వచ్చిందల్లా శ్రీరామ్ అంతే, అంతకన్నా మించి మనం ఏం చేయలేం. అది భయంతో ఉన్నాం. భయం వదలండి, భయం వదలండి. ఒకసారి భయం వదిలితే అక్షయమైన ఫలితం. భయం ఉంటే అక్షయమైన భయం. కాబట్టి భయాన్ని వదలండి, సుఖంగా ఉంటారు. జై శుభంకరి.